Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. పొదిలిలో ఇటీవల జగన్ పర్యటనలో ఉద్రిక్తతలకు కారణమైన వారిపై పోలీసుల అరెస్టు పర్వం కొనసాగుతుంది. ఇప్పటి వరకు 24 మందిని అరెస్టు చేయగా మంగళవారం మరో ఇద్దరిని అరెస్టు చేసినట్లు పొదిలి ఎస్ఐ వేమన్న తెలిపారు. జగన్ పర్యటనలో ఎవడైనా రాని తొక్కి పడేస్తామంటూ ఫ్లెక్సీలు పట్టుకుని ఉద్రిక్తతలకు కారణమైన వారిని అరెస్టు చేసినట్లు ఆయన పేర్కొన్నారు. మరికొంతమందిని గుర్తించే పనిలో ఉన్నట్లు ఎస్ఐ వేమన్న తెలిపారు.
జూన్ 11న జరిగినటువంటి ఇన్సిడెంట్స్లో మేము ఇంకా వీడియో ఆ రోజు రికార్డ్ చేసినటువంటి గొడవలో జరిగిన గొడవలో రికార్డ్ చేసినటువంటి వీడియోలు మరియు సీసీ కెమెరాలు, డ్రోన్ కెమెరాల ద్వారా, విజువల్స్ ద్వారా ఆ దాడుల్లో, ఆ గొడవల్లో పాల్గొన్న అటువంటి వ్యక్తులను కొంతమందిని గుర్తించి ఆల్రెడీ కేసులో పెట్టడం జరిగింది. మరియు ఇంకా గుర్తించినటువంటి మరియు ఇంకా దాడిలో పాల్గొంటున్నటువంటి వ్యక్తులను అతి త్వరలో వారిని కూడా పట్టుకొని అరెస్ట్ చేసి గౌరవ కోర్టు వారి ముందు హాజరుపరచడం జరుగుతుందని మా పై అధికారుల సూచన మేరకు మేము ఈరోజు తెలియజేయడం జరుగుతున్నది. Thank you.